ప్రజలారా,
చాలు, ఉండండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, దయగలిగిన మా దేవుడా, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. చదవబడిన లేఖన భాగములో నుంచి మీరు నాతో, మాతో, మా అందరితో మాట్లాడండి. మమ్మను బలపరిచి ఆదరించండి. కృప చూపమని, మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. చాలా సంతోషం. మీకా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనములో యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదారాజుల దినములలో షోమ్రోనును గూర్చియు యెరూషలేమును గూర్చియు దర్శన రీతిగా మొరస్తీయుడైన మీకాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. మనకి ఈ ప్రవక్తలు చాలామంది ఉన్నారు. ఇందులో పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు అని ఉన్నారు. పెద్ద ప్రవక్తలు యెషయా, తర్వాత యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు. ఆ తర్వాత కనిపించేవారు చిన్న ప్రవక్తలు. అంటే పెద్ద ప్రవక్తలు అంటే ఏదో పెద్దోళ్ళని కాదు, చిన్న ప్రవక్తలు అంటే వీళ్ళు చాలా చిన్నోళ్ళని కాదు. అంటే వీళ్ళు రాసిన గ్రంథాలను బట్టి ఎక్కువ గ్రంథం ఉన్నది కనుక వారిని పెద్ద ప్రవక్తలు అన్నారు, ఇది తక్కువగా ఉన్నది కనుక వీరిని చిన్న ప్రవక్తలు అన్నారు. ప్రవచించిన విషయాల్లో ఎక్కడా ఎవరు ఏ విషయంలో ఒకరికొకరు తక్కువేమీ కాదు. సరే, మంచిది. ఈ మీకా అనే పేరు కలిగిన వారు బైబిల్ గ్రంథంలో 13 మంది ఉన్నారు. ఈ 13 మందిలో ఈ మీకా గ్రంథాన్ని రాసినటువంటి ఈ ప్రవక్త ఈ మీకా, ఇతడు క్రీస్తుకు పూర్వం 751 687 మధ్యలో ఈ ప్రవక్తగా తన పరిచర్యను కొనసాగించాడు, గ్రంథం రాశారు. ప్రభునందు ప్రియులారా, ఈ గ్రంథం రాసిన మీకా గ్రంథం రాసిన ఈ మీకా తన పేరు పెట్టుకున్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఈ మీకా యెషయా ప్రవక్త యొక్క శిష్యుడని మనం అనుకొనవచ్చు. కారణం ఏమిటంటే యెషయా గ్రంథములో 2వ అధ్యాయములో 2వ వచనం నుంచి 4వ వచనం దాకా ఏ మాట అయితే రాయబడి ఉందో, యెషయా గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం నుంచి 4వ వచనం వరకు అంత్య దినములలో
యెహోవాను అంత్యదినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము, పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడెను.
చూడండి, అక్కడ రాయబడినటువంటి ఆ 2, 3, 4 వచనాలు, అదే వచనాన్ని అదే మాటని మీకా కూడా తన గ్రంథములో 4వ అధ్యాయము మొదటి వచనము నుంచి 2, 3 వచనాల్లో అదే మాటలు రాస్తున్నాడు. యెషయా దగ్గర నేర్చుకున్న విషయాలు లేక తెలుసుకున్న విషయాలు, నమ్మిన విషయాలు ఇది మీకా కూడా ఇక్కడ వ్రాస్తున్నాడు కనుక పండితుల అభిప్రాయం ఈయన యెషయా ప్రవక్త యొక్క శిష్యుడై ఉండవచ్చు అనుకుంటారు. అయితే ఈయన యోతాము, ఆహాజు, ముఖ్యంగా హిజ్కియాను యూదారాజుల దినములలో ప్రవచించాడు. షామ్రోను గూర్చి, యెరూషలేమును గూర్చి ప్రవచించాడు. సరే, మీకా జీవితంలో 7 సంగతులు మీకు చెప్పాలి. ఇప్పుడు నేను ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసి ముగిస్తాను. మీకా అంటే అర్థము యెహోవా వంటి వాడు ఎవరు? ఆ పేరుకు అర్థం. మనం మంచి మంచి పేర్లు పెట్టుకుంటాం, చాలా అర్థాలు కలిగిన పేర్లు పెట్టుకుంటాం. అయితే ఈ పేరు విషయంలో మీకా పేరుకు తగినట్లుగా తన జీవితాన్ని జీవిస్తున్నాడు. చాలా మంది మంచి పేర్లు పెట్టుకుంటారు, ఆ పేర్లకు తగినట్లుగా వారి జీవితాలు కనిపించవు. కొంతమంది భక్తుల పేర్లు పెట్టుకుంటారు. చూడండి, ఆ భక్తుల పేర్లు పెట్టుకొని వారు బ్రతుకంతా చెడిపోయిన స్థితిలో జీవిస్తూ ఉంటారు. మనం ఏ పేరైతే పెట్టుకున్నామో ఆ పేరుకు తగినట్లుగా మనం జీవించాలి. మీకా జీవిస్తున్నాడు. చూడండి, ఇప్పుడు పేరుకు తగినట్లుగా మన జీవితాలు ఉన్నాయా? క్రీస్తుని మనం వెంబడిస్తున్నామా? లేకపోతే లోకాన్ని ప్రేమించి లోకములో ఉన్న వాటిని అనుభవించటానికి మనం పరుగులు తీస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. దేవుని పిల్లలుగా ఉన్న మనము, విశ్వాసులు అనే పేరు పెట్టుకున్న మనము, విశ్వాసము కలిగిన జీవితం ఉందా?
సంఘము, సంఘస్థులు అని పేరు పెట్టుకున్న మనము సంఘ పరిధిలో సంఘము ఎలాగూ జీవించాలో ఆ సంఘ జీవితము మన దగ్గర ఉందా? ఉండాలి కదా. మరి సంఘస్థులంటే సంఘములో ఉన్న క్రమాన్ని అనుసరించేవారు కదా. విశ్వాసులంటే క్రీస్తు మీద విశ్వాసముతో బ్రతికేవారు కదా విశ్వాసులు. మరి ఈ అనుభవం లేకుండా ఈ పేర్లు పెట్టుకోవటం, మనం వ్యక్తిగతంగా మనకు ఒక మంచి పేరు ఉంటుంది, మంచి పేర్లు ఉంటాయి. మరియమ్మ అని పేరు పెట్టుకున్నాం, మరియమ్మలాగా జీవిస్తున్నామా? ఏమండి, చాలా పేర్లు. ఆ పేరు ఇక్కడ ఎవరికైనా ఉంటే వారు బాధపడతారని నేను చెప్పట్లా. ఒక్కొక్క పేరు మనం కలిగి ఉన్నప్పుడు ఆ పేరుకు తగిన జీవితాలు మన జీవితంలో ఉన్నాయా చెప్పండి. కనుక ఒకటి, లేకపోతే నీ పేరన్నా మార్చుకో, లేకపోతే నీ జీవితమన్నా ఆ పేరుకు తగినట్లుగా మార్చుకో. ఈ రెండిట్లో ఏదో ఒకటి చెయ్యాలి. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు మనము యెహోవా వంటి వాడు ఎవరు అనే పేరుకు అర్థం కలిగిన మీకా జీవితంలో అసలు యెహోవా ఎవరు, ఎలాంటి వాడు అని మీకాయే రాస్తాడు చూడండి. మీకా గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనం. మీకా గ్రంథము 7వ అధ్యాయము
స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి
ఒకటి చదవండి. తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీతో సముడైన దేవుడున్నాడా?
వారు చేసిన ఆయన కనికరము
ఒక్కసారి మాగాదు. ఈయన ఎలాంటి దేవుడు? ఏమండి, ఎలాంటి దేవుడై ఉన్నాడని? అతిక్రమములను అంటే పాపములను క్షమించు దేవుడై ఉన్నాడు. క్షమాపణ కలిగిన దేవుడు.
క్షమించే దేవుడు. తర్వాత ఏమంట? తర్వాత ఏమన్నాడు?
దోషములను పరిహరించు.
ఆ దోష అని అతి
సంతోషముడైన దేవుడున్నాడా?
ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు గనుక నిరంతరం కనికరము చూపే దేవుడు, దోషములను పరిహరించే దేవుడు, అతిక్రమములను క్షమించే దేవుడు.
నిరంతరము కనికరము చూపుటయందు
అమ్మ కనికరము చూపు. ఆయనకు సంతోషం ఎక్కడుందంట? మనల్ని శిక్షించే దాని మీద లేదు ఆయనకు సంతోషం. మనలను కనికరించే దాని మీద ఉంది సంతోషం. ఆయనకు సంతోషం ఎప్పుడంటే మనము కనికరించబడినప్పుడు ఆయనకు సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాడు. ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, ఆయన ఎలాంటి దేవుడు అంటే పరిశుద్ధుడు. లేవీ కాండము 11వ అధ్యాయము 44 వచనం చదవండి. లేవీ కాండము 11వ అధ్యాయము 44వ వచనం
నేను మీ దేవుడైన యెహోవాను
చూడండి, ఏమంటున్నాడు? నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక.
పరిశుద్ధుడను గనుక పరిశుద్ధులై ఉండునట్లు
ఏమిటంటున్నాడు? నేను పరిశుద్ధుడును గనుక
మీరు పరిశుద్ధులై ఉండునట్లు
మీరెలా ఉండాలి? మీరు పరిశుద్ధులై ఉండాలి.
మీరు పరిశుద్ధపరచుకొనవలెను.
ఇప్పుడు నేను మీ దేవుడైన యెహోవాను, మీ దేవుడైన నేను పరిశుద్ధుడును గనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను. మనకు చెప్తున్నాడు. ఆయన ఎలాంటి దేవుడు? ఆ దేవుణ్ణి ఆరాధిస్తున్నాం మనం. ఆయన పరిశుద్ధమైన దేవుడు. మరి పరిశుద్ధత లేకుండానే ప్రార్థన చేస్తే, పరిశుద్ధత లేకుండానే ఆయన ఆరాధిస్తే, చాలా లోకములో జీవిస్తూ ఈనాడు సంఘాలలో ఎలా తయారయ్యారంటే ప్రార్థన చేస్తారు కానీ వారి ఇష్టం వచ్చినట్లుగా వారు జీవిస్తారు. సంఘంలో సంఘ పెద్దలుగా తాగుబోతులు ఉంటున్నారు, దొంగలు ఉంటున్నారు, వ్యభిచారులు ఉంటున్నారు, మోసగాళ్ళు ఉంటున్నారు. కానీ సంఘంలో మళ్ళా పెద్దలుగా, సంఘములో ముఖ్యులుగా పరిగణిస్తూ ఉన్నారు. చూడండి, ఇది అధర్మం. ప్రభు అంటున్నాడు, నేను పరిశుద్ధుడును, నేను పరిశుద్ధుడను గనుక మీరును మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోవాలి. ఇప్పుడు వరకు సరే సంగతి వదిలేసేయండి. ఈ రోజు నుంచైనా మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి, అపవిత్రత లేకుండా చేసుకోండి. ఎందుకంటే నేల మీద ప్రాకు జీవరాశులలో దేని వలనను మిమ్మల్ని మీరు అపవిత్రపరచుకొనకూడదు. మిమ్మల్ని మీరు అపవిత్రపరచుకొనకూడదు. ఖచ్చితంగా చెప్తున్నాడు దేవుడు. మనమందరము పరిశుద్ధంగా జీవించాలి అని. అదే 20:26 చూడండి, అక్కడే లేవీయ కాండమే 20:26 ఏముంది అక్కడ? యెహోవాను నేను పరిశుద్ధుడను,
మీరు నావారై
మీరు నావారయుండునట్లు
అన్యజనుల నుండి మిమ్మల్ని వేరుపరిచితిని.
అన్య జనులలో నుండి మిమ్మల్ని ఏరుపరిచితిని. మీకు అర్థమైందా? మీరు ఇప్పుడు అన్యులు కాదు. వారి ఆచారాలను అనుసరించటానికి వీలు లేదు. మరి ఏం చేయాలా? మిమ్మల్ని వాళ్ళ నుంచి వేరుపరిస్తే మరలా అన్యుల్లాగానే బ్రతుకుతారా? అన్యులు చేసే పనులు చేస్తారా? నేను మిమ్మల్ని వేరుపరిచాను కదా వారిలో నుండి. ఏమంటున్నాడు 26 వచనంలో? యెహోవాను నేను పరిశుద్ధుడను, మీరు నావారయుండునట్లు అన్య జనులలో నుండి మిమ్మును. మరలా అన్య జనులు చేసినట్లు చేస్తే మనం దేవుని వారం అవుతామా? కాము కదా. అవుతామా? కాము. మనం దేవుని వారం కాము. అన్య జనుల్లాగా ప్రవర్తిస్తే మనం అన్య జనుల్లో నుంచి మన అలవాట్లు, మన పద్ధతులు అన్ని ప్రత్యేకంగా ఉండాలి. వాక్యం చెప్తుంది, నేను కాదు. మనకు ప్రామాణికం వాక్యం. వాక్యములో లేనిది ఈరోజు బోధకులందరూ వాక్యములో లేనిది బోధిస్తున్నారు. వాక్యములో లేని విషయాలు ప్రాముఖ్యంగా సంఘములోనికి తీసుకొచ్చి చెప్తా ఉన్నారు. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, అలా చేయకూడదని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. ఎందుకంటే మన దేవుడు మన పాపమును ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడు, మనల్ని పవిత్రులుగా చేయును. మనల్ని ప్రతి పాపము నుండి మనల్ని తప్పించి ప్రతి పాపమును మన ప్రతి పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తాడు. చూడండి, బైబిల్లో యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం. యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం చూడండి. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల. అది ఎప్పుడన్నా ఒప్పుకున్నారా మీరు పాపాలు? మీరు చేసిన తప్పిదాలు ఒప్పుకున్నారా? హలో వినండి, మీరు తప్పు చేశారు, దాన్ని ఒప్పుకుంటున్నారా? వాక్యానికి విరుద్ధమైన కార్యాలు చేస్తున్నారు, మీరు వాటిని ఒప్పుకున్నారా? వాటి విషయమై పశ్చాత్తాపడ్డారా? ప్రభువా క్షమించమని అడుగుతున్నారా? ఆయన క్షమించే దేవుడు. యెహోవా వంటి వారు ఎవరు? ఆయన కుమారుడైన యేసుక్రీస్తు లాంటి వారు ఎవరు? మన పాపములను క్షమించే దేవుడైన ఏమన్నాడు? మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును.
ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడును కనుక ఆయన
ఆయన నమ్మదగిన దేవుడు. ప్రపంచములో నమ్మదగిన వారు ఎవరైనా ఉన్నారంటే ఒక్క యేసుక్రీస్తు మాత్రమే. ఆయన నమ్మదగిన దేవుడు, నీతిమంతుడు. హల్లెలూయా. నీతిమంతుడు, నీతిమంతుడు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నామండి. అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఇంకొక విషయం చెప్పనా? పాపములను క్షమించటానికి అధికారము కలిగిన దేవుడు. పాపములను క్షమించటానికి నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ పాపాలు పోవు. తీర్థయాత్రలు చేయి, నదుల స్నానాలు చేయి, ఎక్కడికి వెళ్ళినా యాగాలు చేయండి, యజ్ఞాలు చేయండి, నీ పాపం నీ నుండి పోదు. నీ పాపమును తీసివేయగలిగిన వాడు యేసుక్రీస్తు మాత్రమే. మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి చూడండి. మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయము, ఇక్కడ ఒక వ్యక్తిని తీసుకొస్తున్నారు. 2వ అధ్యాయం 10వ వచనం.
అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారం కలదని
ఒక పక్షవాయువు రోగం కలిగిన వాడిని యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, నా కుమారుడా, నీ పాపములు క్షమించబడ్డాయి, నీ పాపములు క్షమించబడ్డాయి, పాపములను క్షమించబడ్డాయి అన్నాడు. ఈయనేంటి పాపాలు క్షమించబడుతున్నాయి అంటున్నాడంటే, అప్పుడు ప్రభు అంటున్నాడు, పాపములు క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారము కలదు.
అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పెను.
అది తెలుసుకోండి ముందు. మీ పాపాలు క్షమించటానికి అధికారం ఎవరికి ఉందంటే మనుష్య కుమారుడు యేసు ప్రభుకు మాత్రమే ఉంది. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, యేసు ప్రభు మన పైన కనికరము చూపే దేవుడని, జాలిపడే దేవుడని. ఒకడు యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్తూ ఉండగా దొంగల చేతిలో దొరికినప్పుడు, వాడు ఆ కొట్టబడినప్పుడు, కొర ప్రాణంతో ఉన్నప్పుడు అతని మీద జాలిపడి పూటకూళ్ళ వాని ఇంటికి తీసుకెళ్ళాడు, కట్లు కట్టాడని చాలా విషయాలు మనకున్నాయి. ప్రభునందు ప్రియులారా, మన యేసు ప్రభు వారు సత్యమునకు సాక్ష్యం ఇవ్వటానికి ఆయన ఈ లోకములోనికి వచ్చిన సత్యమైన దేవుడు. ఇలాగూ క్రీస్తులాగా మనం జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన స్వారూప్యములోనికి మార్చబడాలని ఆయన కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఆయన స్వారూప్యములోనికి మనం వెళ్ళాలి. ఆయనలో ఉన్న లక్షణం ఏమిటంటే ప్రేమ చూపించటం. ప్రేమలో ఉన్న లక్షణం ఏమిటంటే ప్రేమ క్షమిస్తుంది. ఏమండి, మనందరినీ క్షమించండి, మనం కూడా ఒకరినొకరు క్షమించుకోవాలి. ప్రేమ దాసునిగా మారుస్తుంది. మనం ఎవరికంటే ఎవరు గొప్పవారం కాదు. యేసు ప్రభువే మనకు దాసుడుగా వచ్చాడు. ప్రేమ దూషించదు, ప్రేమ మచ్చరపడదు, డంబముగా మాట్లాడదు, తగ్గించుకుంటుంది. త్వరగా కోపడు. చాలా ఉన్నాయి. కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చెప్తాడు. కనుక మనం ఎలా ఉండాలి? క్రీస్తు ప్రేమను కలిగి ఉండాలి. క్రీస్తు ప్రేమను కలిగి ఉండాలి. మీకా జీవితాన్ని మనం జ్ఞాపకం చేస్తే యెహోవా వంటి వాడు ఎవరు అనే పేరుకు అర్థం వచ్చేటట్లుగా ఆయన కూడా అలాంటి శ్రేష్టమైన జీవితాన్ని జీవించాడు మీకా. ఈ మీకా ప్రవక్త జీవితంలో చాలా విషయాలు ఉన్నాయి, మనం నేర్చుకుందాం. ఈసారికి ఈ టైం లేదు కనుక ఇప్పుడు ఈ కొద్ది మాటలు మీకు చెప్పాను, జాగ్రత్త విన్నారు. మీకా ప్రవక్త వలె మనందరం కూడా జీవించాల్సిన వారమై ఉన్నాం.
క్రీస్తు స్వారూప్యములోనికి, క్రీస్తు పోలికలోనికి మనం మార్చబడిన వారంగా ఉండాలి. అలాంటి అనుభవం కలిగి ఉందాం. అలాగూ మనం ముందుకు సాగుదాం. దేవుడి మాటలు మనందరి కొరకు ఆశీర్వదించునుగాక. ఆమేన్. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. అందరు కొద్ది నిమిషాలు, ప్రభువా నాకు మీకా లాగా శ్రేష్టమైన జీవితాన్ని ఇవ్వండి, మీ స్వారూప్యములోనికి మేము మార్చబడే అనుభవాన్ని మాకు ఇవ్వండి, ప్రేమ కలిగి జీవించే అనుభవం మాకు ఇవ్వండి, మీరు క్షమించినట్లుగా మేము కూడా ఒకరినొకరు క్షమించే అనుభవం మాకు ఇవ్వండి, మీరు దాసుడిగా లోకములోనికి వచ్చినట్లుగా మేము కూడా ఒకరికొకరు దాసులుగా పరిచర్య చేసుకోవటానికి సహాయం చేయండి. ఎవరిని మేము అవమానపరచకుండా, దూషించకుండా ప్రభువా మేము నీ స్వారూప్యములో మేము ముందుకు సాగటానికి కృపను అనుగ్రహించండి అని ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. అమ్మా, ఇది అవకాశం. దేవుడు నీవు దేవుని స్వారూప్యంలోనికి మార్చబడటానికి, పశ్చాత్తాపడటానికి దేవుడు నీకు ఇచ్చిన ఆ మంచి అవకాశం. మౌనంగా ఉండొద్దు, ప్రార్థన చేయండి, మౌనంగా ఉండొద్దు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేయండి.